ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, మరి ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, బుద్ధుడిగా ఎదగాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి? మరి పత్రి గారు చెప్పినటువంటి ఆ జ్ఞానం గురించి మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు ఐదవదైనటువంటి లక్షణం సవాళ్ళను స్వీకరించే మనస్తత్వం ఉండాలి. సవాళ్ళను స్వీకరించే మనస్తత్వం ఉండాలి. మన జీవితంలో ఏది జరుగుతున్నా గత జన్మ కర్మలే కారణం అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అంటే మనం చాలా బాగుంటుంది అనుకున్న విషయాలు ఒక్కొక్కసారి బాగా లేకపోవచ్చు. ఒకసారి బాగుండవు అనుకున్న చోట బాగుండవచ్చు. దాన్ని మనం స్వీకరించాలి ఎలాగైనా సరే. బాగున్నా బాగా లేకున్నా, మనం అనుకున్న విధంగా లేకుంటే, మనం అనుకున్న విధంగా ఉన్నా లేకున్నా వాటిని మనం స్వీకరించాలి. అలాగే మనకు పెద్దలు ఏదైనా ఒక పని చెప్పారు, గురువు మన పెద్దవాళ్ళు ఏదో ఒక పని చెప్పారు, అది చాలా పెద్ద పని, అబ్బో అమ్మయ్య అని అనుకుంటా. అలా కూడా అనుకో, దాన్ని స్వీకరించాలి, చేయడానికి ఓకే చేయాలి. మరి అంతేకాకుండా ఏంటి, ఎవరికైనా డబ్బులు అవసరం ఉంటాయి. డబ్బులు అవసరం ఉన్నప్పుడు మధ్యలో హామీ పత్రం మీద మనచే సంతకం పెట్టించుకుంటారు. అంటే గ్యారంటీ పెడితే, నువ్వు గ్యారంటీ పెడితే నీకు డబ్బులు ఇస్తామని ఒక మధ్యవర్తిగా మనల్ని తీసుకెళ్తారే అనుకోండి. అప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇష్టం ఉంటే పెట్టేస్తాం సిగ్నేచర్. ఆ సిగ్నేచర్ పెట్టినప్పుడు మరి అతడు ఇస్తా అన్న సమయానికి ఇవ్వకపోతే కనుక అప్పుడు ఏం చేస్తారు, మనమే ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా ఒక పెద్ద సవాలే, అవునా? కొన్ని మాట పరంగా అనుకోండి, కొన్ని ఆర్థిక పరంగా అనుకోండి, ఏవైనా సరే మనం ఆ సవాళ్ళను ఎదుర్కోవాలి, మనకొచ్చే సవాళ్ళను స్వీకరించాలి. అలా ఎప్పుడైతే స్వీకరిస్తావో అక్కడ కూడా నీ ఎదుగుదల ఉంటుంది. ఎందుకంటే నీవు నీ జీవితం నువ్వు జీవిస్తుంటావు, కానీ అనుకోకుండా నీ జీవితంలో కొన్ని సవాళ్ళు వచ్చి పడుతుంటాయి. నేను కామ్గా నా అంతకు నేను ఉన్నాను కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఇలా వచ్చింది అని మనం అనుకుంటాం.
అయినా సరే మన కర్మానుసారం కొన్ని వస్తుంటాయి. కానీ దాంట్లో నుంచి మనం బయటపడటానికి ప్రయత్నం చేయాలి, కానీ ఆలోచిస్తూ కూర్చోకూడదు. ఒకటి అంటుంటారు పెద్దలు, ఏంటి? శివుడాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు. అంటే మనకు సవాళ్ళు మన ముందు ఉన్నాయి అంటే ఆల్రెడీ మనం మన జన్మ తీసుకునేటప్పుడు ఆ సవాళ్ళను మనం ఒప్పుకొనే ఈ భూమి మీదకి వచ్చాం. నేను ఈ జన్మలో పలాని చోట పలాని దగ్గర ఈ సవాలు ఒప్పుకుంటాను. ఇంత గట్టిగా మనం నిర్ణయం తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ మనం వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమీ లేని జీవితంలో ఇప్పుడు చూడండి, సడన్ గా తుఫాన్ వస్తుంది అని చెప్తారు వాతావరణ సూచిక వాళ్ళు. అట్లాగే ఏమీ లేని జీవితంలో ఒక తుఫాన్లా వస్తుంది, దాన్ని మనం ఎదుర్కోవాలి. అదే సవాలంటే అదే ఆ తుఫాన్లో వచ్చేదే సవాలు అది. కానీ అజ్ఞాని మాత్రం ఏం చేస్తాడు? ప్రతి విషయానికి కుంగిపోతాడు. అదే జ్ఞాని ఏం చేస్తాడు? తెలివిగా ఆలోచించి దాని నుంచి బయటపడతాడు. ఆ జ్ఞాని ఏమనుకుంటాడు? ప్రకృతి నిర్ణయం ప్రకారమే ఇది జరిగింది, ప్రకృతి నిర్ణయం ప్రకారమే ఇది జరిగింది అని అనుకుంటాడు జ్ఞాని. మరి ఈ విషయానికి వస్తే పత్రిగారు కొన్ని కొన్ని పనులు చెప్తుంటాడు. ఆ పనులు చెప్పినప్పుడు మనం ఏమంటాము? అమ్మో నా వల్ల అవుతుందా, నేను చేయలేను సార్ అంటే ఒకటే మాట చెప్తాడు. ఆ పైలోకాల నుంచి ఓకే వచ్చింది, మీకు మీతో చేయించాలని వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను, కాబట్టి మీరు చెయ్యండి అని చెప్తారు. అంటే పత్రికారికి అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి అతను మనకు అందచేస్తాడు. కాబట్టి మనం అక్కడ గురువు నోటి నుంచి వచ్చింది అంటే భయపడకుండా చెయ్యాలి, లేదంటే అది వేరే వాళ్ళకి అపయపడుతుంది అంతే. నువ్వు చేసే చెయ్యి, లేదంటే నీ ప్లేస్లో ఎంతో మంది ఉంటారు. అది వాళ్ళు చెప్పేది. మరి వేరే వాళ్ళు చేస్తారు మన బదులు, కానీ మనకు వచ్చే పుణ్యం వాళ్ళకు వస్తుంది. తర్వాత నువ్వు ఎంత బాధపడినా లాభం లేదు. అయ్యో నేను అనవసరంగా తొందరపడి అన్నాను, నేను చేస్తుంటే నాకు ఇప్పుడు ఇవ్వండి అని కొంతమంది అంటుంటారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద పిరమిడ్స్ కట్టే దగ్గర ఇలాంటి విషయాలు జరుగుతుంటాయి. అప్పుడు ఏమీ లాభం లేదు అంటారు కదా, చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అని. అలా ఏమీ లాభం ఉండదు. మొదట నీకు వచ్చింది చాయిస్, దాన్ని వినియోగించుకోలేదు, నీ ప్లేస్లో వేరే వాళ్ళు చేస్తున్నారు. గురువు ఏదైనా చెప్తే మనం తప్పకుండా చెయ్యాలి. మన ఖాతాలో ఉన్నవే మనకు తెలియవు, మనం ఏమేం చేస్తాం మనకు తెలియదు, కానీ గురువుకు తెలుసు. కాబట్టి గురువు చెప్పిన ప్రతి పనిని మనం చెయ్యాలి. చేస్తే దాని నుంచి మన జీవితమే బాగుంటుంది. కాబట్టి నాకు శక్తి లేదు, నా వల్ల కాదు అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మరి పత్రిగారి దగ్గర డబ్బు ఏమైనా ఉందా? ఎన్నెన్నో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఒప్పుకొని అతడు అవలీలగా చేసేసాడు ఉన్నన్ని రోజులు. మరి ఆయన దగ్గర డబ్బు ఉందా ఏమైనా? ఏమీ లేదు. కానీ కళ్యాణం కోసం ఎప్పుడైతే మనం తోడు పడతామో, పత్రిగారుకు ఎన్నెన్నో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ పట్టుకున్నాడు, అన్ని చేస్తున్నాడు. విశ్వ కళ్యాణం కోసం ఆయన ఎప్పుడైతే చేశాడో ఆ విశ్వమే, ఆ ప్రకృతి అతనికి సహకరించింది. కాబట్టి మనం కూడా మనకి ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పారు అంటే మనం కూడా వాటిని ఒప్పుకోవాలి. ఒప్పుకొని దానికి చేయడానికి సంసిద్ధంగా ఉండాలి. అప్పుడే మనం బుద్ధుడిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. బుద్ధునికి ఉండే లక్షణం మనకు కూడా ఉన్నట్లు. మరి నెక్స్ట్, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. అంటే కొన్ని కొన్ని మన జీవితంలో అనుకోకుండా ఎంతో పెద్ద కష్టాలు వస్తుంటాయి. నా వల్ల కాదు, నేను ఈ కష్టం నుంచి బయటపడలేను, నాకెవరూ దిక్కులేరు, నేను చనిపోతాను అని వెంటనే అంటుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో అలా అనొద్దు. ఈ కష్టాలను స్వీకరించు, ఇంకొకటి సవాళ్ళను స్వీకరించు. ఈ రెండు ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి, దగ్గర దగ్గర సంబంధాలు ఉంటాయి. ఈ రెండింటి గురించి మనం దేంట్లో వెనకాడకూడదు. సాధన చేసి మనం జ్ఞానం పొందాలి. చాలా మంది ఏం చేస్తున్నారు ఈ ధ్యానాన్ని అంటే ఒక ఫ్యాషన్లా వాడుకుంటున్నారు. నేను ధ్యానం చేస్తున్నాను అని గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ దాంట్లో ఉన్నవి ఎవరు ఆచరించడం లేదు. కానీ ఇది ఒక ఫ్యాషన్ కాదు, ధర్మం. ఆ ధర్మాన్ని అర్థం చేసుకోవాలి, వినాలి, గురువు చెప్పింది ఆచరించాలి. కొంతమంది సాధన చేయడానికి ఆసక్తి చూపిస్తారు, జ్ఞానాన్ని మాత్రం వినరు. జ్ఞానం వినకపోతే మనం ఎన్ని రోజులున్నా అక్కడే ఉంటాం. అంటే జ్ఞానం వినడం వల్ల మనం ఎలా వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి, ప్రతిదీ మనకు అర్థమవుతుంది. కాబట్టి జ్ఞానం తప్పనిసరిగా మనం వినాలి. పత్రిగారు ఒక మాట చెప్తుండేవాళ్ళు, ఏమనంటే సమర్థులకే సవాళ్ళు ఇవ్వబడతాయి, అందరికీ ఇవ్వబడవు. చెయ్యగలిగే వాళ్ళే ఆ భగవంతుడు ఈ అవకాశాన్ని కల్పిస్తాడు. చేయగలిగిన వాళ్ళకి ఎవరికి ఇయ్యడు. కాబట్టి మనకు కష్టాలు వచ్చాయి, సవాళ్ళు వచ్చాయి అంటే దాని నుంచి దాటగలిగే శక్తి నాకు ఉంది అని మనం అనుకోగలగాలి. కొంతమంది అనుకుంటారు, ధ్యానం చేస్తున్నా నేను ఎన్నో రోజుల నుంచి, అయినా నాకు ఈ కష్టాలు వస్తున్నాయి అని నిరాశ నిస్పృహలకు లోనవుతుంటారు. కానీ ధ్యానంలో ఎవరు లాభాలు ఆశించరు. మనం వెళ్ళే మార్గం భగవంతుని మార్గం, భగవంతునికి దగ్గరికి అయ్యే మార్గం, ఆ భగవంతుణ్ణి చేరే మార్గం. ఆ మార్గంలో నీవు ఉన్నప్పుడు నీ యొక్క అర్హత ఉందా లేదా అని ఆ భగవంతుడు నీకు పరీక్షలు పెడతాడు. ఇప్పుడు మనం ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్ళాలంటే మధ్య మధ్యలో పరీక్షలు ఎలా ఉంటాయో అలాగే ఆ భగవంతుని దర్శించాలి అంటే, ఆ భగవంతునికి దగ్గర అవ్వాలి అంటే మనకు కూడా భగవంతుడు మధ్య మధ్యలో పరీక్షలు పెడతాడు. అందుకే అలాంటి సమయాల్లో మనం సహనాన్ని పాటించాలి. పత్రిగారు చెప్పారు కదా, సహనమే ప్రగతి అని. కానీ మహాత్ములు ఎంతో కష్టపడి సాధన చేశారు. వాళ్ళంతా ఊరికేనే గొప్ప వాళ్ళు కాలేదు. మరి వాళ్ళు మనమన్నా ఇప్పుడు ఇండ్లలో కూర్చొని, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఈ జ్ఞానాన్ని వింటున్నాం. కానీ ఆ గురువులు దగ్గర వాళ్ళు పత్రిజీ లాంటి వాళ్ళు కానీ ఇంకా మహాత్ములు గొప్ప గొప్ప వాళ్ళంతా ఏం చేస్తారు, గురువులకు శుశ్రూష చేసి వాళ్ళ దగ్గర జ్ఞానాన్ని పొందారు. మరి కృష్ణుడంతటి వాడే తన యొక్క గురువుకి కట్టెలు మోసి జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. మరి అవతార పురుషులు వాళ్ళంతా ఏం చేశారంటే భూమి మీదకి వచ్చారు మనందరికీ జ్ఞానాన్ని నేర్పించడానికి. కానీ వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఈ జ్ఞానాన్ని నేర్చుకున్నారు. మరి రాముడు వశిష్ఠ మహర్షి దగ్గర జ్ఞానాన్ని పొందాడు. కృష్ణుడైతే సాందీపుడి దగ్గర, ఉపమన్యుడి దగ్గర ఈ జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. వాళ్ళకు ఊరికేనే ఈ జ్ఞానం రాలేదు, ఎంతో కష్టపడితేనే వచ్చింది. బుద్ధుడు బోధిసత్వుడిగా పుట్టాడు, అయినా సరే మళ్ళీ ఆయన సాధన నేర్చుకున్నాడు. సాధన నేర్చుకొని బుద్ధుడు అయ్యాడు. మరి ఆ సత్యాన్వేషణలో ఎంతో ఆయన జ్ఞానం పొందాడు, అందరి దగ్గర జ్ఞానం నేర్చుకున్నాడు. కానీ ఆయనకు నచ్చలేదు. నచ్చక ఏం చేశాడు ఆయనంటే, ఆయనకు ఆయన అప్పుడు అనుకున్నాడు, ఇది నాది కాదు ఈ జ్ఞానము, నేను నేర్చుకోవాల్సింది వేరే ఉంది. నేను నేర్చుకునే జ్ఞానం ఎలా ఉండాలి అంటే ప్రజలంతా దుఃఖంలో ఉన్నారు. ఆ దుఃఖంలో నుంచి బయటపడగొట్టే జ్ఞానాన్ని నేను నేర్చుకోవాలి అని చెప్పేసి మరి బుద్ధుడు 7.5 సంవత్సరాలు ధ్యాన సాధన చేసి రకరకాల ధ్యానాలు చేసి ఆయన చిట్ట చివరికి ఈ ఆనాపానసతి అనే ధ్యానాన్ని కనుగొని మనందరికీ సులభమైన రీతిలో ఈ ధ్యానాన్ని అందించాడు. మరి బుద్ధుడు ఉన్నప్పుడు మనం లేము కాబట్టి ఆ ధ్యానాన్ని బుద్ధుడి యొక్క శిష్యుడైనటువంటి ఆనందుడు, అతడే పత్రిగారి లాగా జన్మ తీసుకొని ఆ ఆనందుడే పత్రిగారిలా పుట్టారు. పుట్టి ఆ జ్ఞానాన్ని శ్వాస మీద ధ్యాస అని మనకు అందించారు. ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఇది చాలా సూక్ష్మాతి సూక్ష్మమైంది నిజంగా కదా. మనకు మామూలుగా ఎక్కడెక్కడో ధ్యాస పెడతాం, దానివల్ల ఏ లాభం వస్తుందో తెలియదు. కానీ ఈ శ్వాస ఉందే, ఈ శ్వాసని పట్టుకోవడం వల్ల మనకు ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, బుద్ధి కుశలత, ఆత్మపరంగా అభివృద్ధి, ఆర్థిక పరంగా. అందుకే మనకు పత్రికారు ఇంకా చెప్పారు, ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ఇలా ఎన్నెన్నో రకాలుగా చెప్పారు. ధ్యానం చేస్తే మనకు A to Z అన్ని లాభాలే. ధ్యానం చేస్తే లక్షన్నర లాభాలు, ధ్యానం చేయకపోతే కోటిన్నర కష్టాలు అని ఇలా ఎన్నో రకాలుగా మనకు ఈ సూక్ష్మమైన ధ్యానాన్ని అందించి అందరూ వాళ్ళకున్నటువంటి ఆ ఇబ్బందుల నుంచి, దుఃఖం నుంచి, కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పేసి మనకు ఈ ధ్యానాన్ని అందించారు. మరి ఆ పత్రిజీ అందించినటువంటి ఆ ధ్యానాన్ని మనం చేస్తూ మనకొచ్చిన కష్టం కానీ సవాళ్లను కానీ ఏవైనా సరే మనం ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే మనం బుద్ధుడిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఆ జ్ఞానాన్ని కూడా మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మనం ప్రతిరోజు ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఇంకా బుద్ధుడిగా ఎదగదామని ఆశిద్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే.